క్రీస్తు నామమున మీకు వందనములు తెలియపరుస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న ఒక వీడియోను నేను సోషల్ మీడియాలో చూశాను. అందులో ఒక దైవజనుడు అనుష్ కుమార్ అనే దైవజనుడు, ఆయన గురించి నాకు తెలియదు కానీ ఆయన ఈ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని అన్నీ కూడా షార్ట్ వీడియోస్ వదులుతూ ఉన్నాడు. అందులో చూశాను, ఎక్కడైనా వాక్యం చెప్పాడా అని చూసినప్పుడు ఎక్కడ కూడా ఖండించినట్లుగా, గద్దించినట్లుగా, సరిచేసినట్లుగా వాక్యం అయితే చెప్పలేదు. కానీ ఈయన రాజు ప్రకాష్ పౌల్ అనే వ్యక్తి గురించి ఒక తప్పుడు సమాచారాన్ని తీసుకురావడం నేను గమనించాను. అలా గమనించి ఈ వీడియో చేయడము, ఈ వీడియో ద్వారా మీకు కొన్ని విషయాలు తెలియపరచాలి అనుకున్నాను. ఈ అనుష్ కుమార్ అనే దైవజనుడు ఆయన పెదాల గురించి, ఆయన సెలబ్రేట్, దేవుని సేవకుడు కాదు అని తప్పుగా మాట్లాడాడు. అలా తప్పుగా ఒక్కరి గురించి మనం మాట్లాడకూడదు కదండి. ఒకవేళ వాక్యాన్ని తప్పు చెప్పినట్లయితే హెచ్చరించాలి, ఇది తప్పు, సరి చేసుకోండి, తప్పుగా వక్రీకరిస్తున్నారు, సరి చేసుకోండి అని చెప్పాలి. కానీ ఆయన కోటేసుకున్నాడు, సూట్ వేసుకున్నాడు, ఆయన కారులో వెళ్తున్నాడు, విమానంలో వెళ్తున్నాడు, అది కాదు సమస్య. మరి సమస్య ఏది అంటే, ఈయన ఏం చెప్తున్నాడు అనుష్ కుమార్ అనే వ్యక్తి అంటే, ఈయన గురించి ఈయన ఒక 60 సెకండ్లే మాట్లాడాడు. కానీ ముందుగా రాజు ప్రకాష్ పాలు గారు ఆయన ఏం మాట్లాడాడో తన గురించి ఒక్కసారి వినండి ఆ వీడియోను.
కొన్ని వారాల నుండి చాలామంది అడుగుతున్నారు, అన్న మేకప్ వేసుకుంటాడా, లిప్స్టిక్ వేసుకుంటారా? నాకు లిప్స్టిక్ అక్కర్లేదండి. You see, I have a very good lips. My dad చూడండి, నాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. కానీ చాలాసార్లు డ్రై అయిపోతుంది. We don't. కొన్ని వారాల నుండి చాలామంది అడుగుతున్నారు.
రైట్, విన్నారు కదండి వీడియోను. మళ్ళీ ఈయన అనుష్ కుమార్ అనే వ్యక్తి ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఈయన గురించి, అది కూడా విందాం మనము.
జైపాలు చిన్న కుమారుడైన రాజ్ ప్రకాష్ పాలకి హెచ్చరిక. నువ్వు సినిమా యాక్టర్వా లేకపోతే దేవుని సేవకుడువా? ప్రజలకు చూపించాల్సింది నీ పెదాలకి లిప్టీకు, నీ నుదుటికి హైబ్రూస్ చూపియాలా? అలాగే నీవేమో నీ తల్లిదండ్రుల గొప్పతనం, నీ భార్య పిల్లల గొప్పతనం చెప్తున్నావు. నీ భార్య నీ గొప్పతనం, అత్తమామ గొప్పతనం చెప్తాను. అసలు ప్రజలకు చెప్పాల్సింది మీ కుటుంబం గొప్పతనాలా, పరమ తండ్రి గొప్పతనమా, పరమ తండ్రిని దేవుడు గొప్పతనమా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మన సేవకులుగా నియమించింది మన గొప్పతనం చెప్పడానికి కాదు, ప్రజలకి ఆయన గొప్పతనం చెప్పడానికి, ఆయన నీతిగల రాజ్యం గొప్పతనం చెప్పడానికి, మరణం తర్వాత వచ్చే రాజ్యం గురించి గొప్పగా చెప్పడానికి. కనుక మీ ప్రవర్తన దిద్దుకొని బ్రతకండి, వేషధారులో ఉండకండి. నువ్వు సినిమా యాక్టర్ల ఫోజులు ఇస్తావు తప్ప దేవుని సేవకుడి లక్షణాలు లేవు. ఇప్పుడేం సరి చేసుకో రాజప్రకాష్ పాల్. దేవుడు హెచ్చరికను ఇను, మార్పు చెంది ఇప్పటికైనా ఒక సేవకుడుగా పరలోకం గురించి చెప్పు. మీ వేషధారణ చూపికు, మీ గొప్పతనం చెప్పుకో. పరమ తండ్రి గొప్పతనం పరలోకానికి అనేకులు సిద్ధపరచు.
రైట్, చూసారు కదండి, ఇప్పుడు తెలిసిందా మీకు?
ఎవరు వాస్తవం మాట్లాడింది ఎవరు, అబద్ధాలు చెప్పింది ఎవరు అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మనము ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాము అంటే రైట్, ఆయన చెప్పిందే కరెక్టు అని ఎప్పుడు కూడా అనకూడదు, అనుకోకూడదు. రెండు వైపులా ఆలోచన చేయాలి. నేను ఆయన నిన్న మాట్లాడినప్పుడు అదే రాజు ప్రకాష్ పాల్ గారు యొక్క కొన్ని వీడియోలు నిన్ను చూసినప్పుడు నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఆయన ఎక్కడ కూడా ఆయన వాక్యాన్ని తప్పిపోలేదు. వాక్యం ఉన్నది ఉన్నట్టుగానే ప్రకటించాడు, హెచ్చరించాడు, సరిచేశాడు. అదేవిధంగా సహోదరుడు అనుష్ కుమార్కి నేనేం చెప్పదలిచాను అంటే, ఇంకొకసారి మనము ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాము అంటే కేవలము వాక్యాన్ని తప్పుగా వక్రీకరిస్తే మాట్లాడాలి. అంతేగాని మరి ఆయన ఇలా ఉన్నాడు, లిప్స్టిక్ వేసుకున్నాడు, సెలబ్రేట్ లాగా ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడే అధికారం మనకు లేదు కదా. నువ్వు ఎలా మాట్లాడగలిగావు? ఆయన గురించి నీకు తెలియదు. మరి ఆయన గురించి నీకు తెలియనప్పుడు నువ్వు ఎలా మాట్లాడతావు? తెలుసుకోవాలి కదా మనము. తెలుసుకొని చూసి ప్రసంగాలు ఎలా ఉన్నాయి, వాక్యాలు ఎలా ఉన్నాయి, తర్వాత కదా మనం కౌంటర్ ఇవ్వాల్సిందే. ఒకవేళ మీరు ఈ వాక్యాన్ని లేదా ఈ వీడియోను చూస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే మీరు తప్పు చేస్తున్నారు. మీరు ఫస్ట్గా సరి చేసుకోండి. ఎందుకంటే మీకు ఆయనకు పోల్చుకున్నట్లయితే ఆయన అభిషేకించబడినటువంటి దేవుని సేవకుడు, దేవుని ద్వారా అభిషేకించబడినటువంటి ఆయన అనేక మంది ఆయన వాక్యాన్ని వినడానికి వస్తారు. ఆయన ఎక్కడ కూడా మీటింగ్లు పెట్టిన ఒక పోస్టర్ కూడా ఆయన వేయడు. ఏమున్నా సోషల్ మీడియాలో తెలియపరుస్తాడు అంతే. ఎక్కడ గోడల మీద లేదా బస్టాండ్లలో కనబడవు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. అనుష్ కుమార్ బ్రదర్ గారు, మీకు దేవుని పేరిట మనవి చేస్తున్నా, మనము ఈ నేనే కాదు, ఆయనే కాదు, ఇంకెవరైనా కూడా వాక్యాన్ని తప్పుగా వక్రీకరించినప్పుడు మీరు మాట్లాడండి, నోరెత్తండి, ఇది తప్పు అని మీరు చెప్పండి. అప్పుడు సరి చేసుకునే ప్రయత్నము చేద్దాం మనము. అంతేగాని నీకు నచ్చింది, నీకు వచ్చింది ఏం తెలియకుండా మనము ఒక వ్యక్తి గురించి మాట్లాడకూడదు కదా. అందుకే దేవుడు దావీదు ద్వారా ఏం తెలియపరుస్తున్నాడు మనకు అంటే, సౌలు అనేక సార్లు ఆయనను ఏం చేయడానికంట, చంపడానికి ప్రయత్నించినప్పుడు దావీదు అంటాడు, అభిషేకించబడినటువంటి వాడు కాబట్టి సౌలును మనం ఏం చేయకూడదు అంటాడు. ఈరోజు నీలాగే అనేక మంది ఒక అభిషేకం పొందినటువంటి సేవకులు, దేవునిలో బాగా బలంగా వాడబడుతున్నటువంటి సేవకుల గురించి అనేక మంది మాట్లాడుతున్నారు. అనేక మంది కొరకు నేను కూడా మాట్లాడాలి అనుకుంటాను, కానీ నాకు సమయం దొరకలేదు. ఇలా సమయం దొరికినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతా. అభిషేకించినటువంటి జోలికి మనం వెళ్ళకూడదు. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, సేవకులకు మరింత కఠినమైనటువంటి తీర్పు ఉంటది.
రెండంతలుగా ఉంటది అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క సేవకునికి తెలుసు ఆయన ఏం బోధిస్తున్నాడు, సంఘాన్ని ఎలా నిలబెట్టుకుంటున్నాడు, ఎలా కాపాడుతున్నాడు ఆయనకు తెలుసు. ఇప్పుడు రాజ్ ప్రకాష్ గారి యొక్క సంఘం గురించి మీకు తెలియదు. ఆయన ఎంత ప్రయాసపడుతున్నాడో, ఎంత కష్టపడుతున్నాడో. అలా ప్రయాసము కష్టము దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు వాడబడాలి, సంఘాన్ని నిర్మించాలి. అనేక సమస్యల గుండా వెళ్తూ కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే దేవుని ఆరాధన చేస్తున్నాడు, వాక్యాన్ని చెప్తున్నాడు, అనేక మందిని దేవుని వైపు నడిపిస్తున్నాడు. అది నీ గురి, నా గురి, మన గమ్యమై ఉండాలండి. అంతేగాని ఆయన లిఫ్ట్ కొట్టుకున్నాడా, కారులో వెళ్తున్నాడా, బస్సులో వెళ్తున్నాడా, విమానంలో వెళ్తున్నాడా, నడుచుకుంటూ వెళ్తున్నాడా, వాళ్ళ డబ్బున్న వాళ్ళ, నేను డబ్బు లేని వాళ్ళ అని కాదు మనం సనుగుకోవాల్సినది. నువ్వు నేను ప్రార్థన చేయాలి, సంఘాలు కట్టబడాలి, సేవకులు ఉన్నది ఉన్నట్టుగా వాక్యం చెప్పాలి, అనేక మందిని దేవుని వైపు నడిపించాలి. ఈ అంత్యకాలంలో ఉన్నాము, దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి దేవుని కొరకు సంఘాన్ని కట్టాలి, సిద్ధపరచాలి. అలా బలపరిచే మాటలు చెప్పండి, గాలి మాటలు మనకొద్దు, తెలియనటువంటి మాటలు మనకొద్దు, నువ్వు ఫేమస్ అవ్వాలి అనే ఆలోచన నీకొద్దు. కాబట్టి ప్రభు పేరిట మరొకసారి మనవి చేస్తున్నా, సరి చేసుకోండి. ఒక వ్యక్తిని అనే ముందు రెండు వైపులు, అందుకే రెండు వీడియోలు నేను చూపించాను. మీరేమన్నారో ఆయన ఏం మాట్లాడాడో, ఇద్దరు సైడ్ నుంచి నేను మాట్లాడుతున్నా ఇప్పుడు. కాబట్టి ఒకవేళ ఆయనదేమన్నా లోపం ఉన్నట్లయితే మరి బ్రదర్ ఇలా చేస్తున్నారు అని చెప్తాను నేను కూడా. దేవుడు నాకు అట్టి జ్ఞానాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను మనము చేస్తున్నటువంటి సేవలో, పరిచర్యలో వాక్యము వక్రీకరించినప్పుడు, తప్పు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఖండిస్తాం, గద్దిస్తాం. అంతేగాని పర్సనల్ విషయాలన్నీ కూడా దీంట్లో మనం తీసుకురాకూడదు. అలా మీరు ఇంకొకసారి తీసుకురారు అని ప్రేమతో మనవి చేస్తూ ఇంతటితో నేను ముగిస్తున్నా. God bless you brother. దేవుడు నిన్ను దీవించుగాక.